Hi friends, welcome to my channel Indian farmer rytheraju. నా పేరు శ్రీనివాస్. ఆరుగాలం కష్టపడి పండించే రైతన్నకు మళ్ళీ మరో గండం ముంచుకొస్తుంది. అదే nivar thufan. చేతికందిన వరి పొలాలు, మల్లె పువ్వుల్లా వికసించిన పత్తి, మరోవైపు నిండుగా పూసిన మిరప, కంది చేలు, ఇలా చేతికొచ్చిన ప్రతి పంట ఈ పాపపు తుఫానుతో రైతన్నను మళ్ళీ కష్టాలకు నెట్టే అవకాశం ఉంది. కనుక రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ వారు హెచ్చరిస్తున్నారు. ఇంకా వరి కోయిన వాళ్ళు వీలుంటే హార్వెస్టింగ్ మెషిన్తో కోయించుకోవడం మంచిది. మన ప్రభుత్వాలు, మీడియాలు ఎంతసేపు పట్టణాల్లో అవి మునిగినాయి, ఇవి మునిగినాయి అంటూ ప్రచారం చేస్తారే తప్ప అన్నం పెట్టే రైతన్న పీకల దాకా మునిగిపోయినా ఒక చేయి అందించి సహాయం చేద్దామన్న మానవత్వం కూడా కరువైపోయింది. సో రైతన్నలు ఇకనైనా మోసపూరిత ప్రభుత్వాల మీద ఆధారపడకుండా మనకు మనమే అండగా ఉండే మంచి మార్గం వైపు నడవాలని, మంచి పంటలను ఎంచుకొని మన పంటలను మనమే కాపాడుకోవాలని రైతు బిడ్డగా, రైతు శ్రేయోభిలాషిగా కోరుతూ మీ శ్రీనివాస్. జై కిసాన్.